గజం భూమి కేవలం 5,000తో 605 గజాల భూమిలో 630 స్క్వేర్ ఫీట్ సింప్లెక్స్ హౌస్ కేవలం 36 లక్షలు మాత్రమే.
చేసిందంతా పల్లవి ప్రశాంతే. అవును, గొడవకి కారణం ప్రశాంతే. ఈ మాటలు చెప్తోంది మేం కాదు, పోలీసులు. పల్లవి ప్రశాంత్ని తన ఇంట్లో అరెస్ట్ చేసిన పోలీసులు ఆ తర్వాత నాంపల్లి కోర్టులో హాజరుపరిచారు. కాగా కోర్టు అతనికి 14 రోజుల రిమాండ్ విధించింది. అయితే ఆ రిమాండ్ రిపోర్ట్లో సంచలన విషయాలున్నాయి. మరి రిపోర్ట్లో ఏముంది? చేసిందంతా ప్రశాంతే అని పోలీసులు అంటున్నారు. పల్లవి ప్రశాంత్ వల్లే యువకులు వికృత చేష్టలు చేశారని రిమాండ్ రిపోర్టులో పొందుపరిచారు పోలీసులు. సాక్ష్యాధారాలను తారుమారు చేసే అవకాశం ఉన్నందుకే ప్రశాంత్ను అరెస్ట్ చేశామని, పోలీసుల విధులకు ప్రశాంత్ ఆటంకం కలిగించాడని రిపోర్టులో ఉంది. రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయొద్దని ప్రశాంత్కు విజ్ఞప్తి చేసినా పట్టించుకోలేదని అన్నారు పోలీసులు. అక్కడికి వచ్చిన వారందరినీ విధ్వంసానికి ఉసిగొల్పినందుకే 41 CrPC notice ఇచ్చి అరెస్ట్ చేసినట్లు చెప్పారు. యువకులను ఉసిగొల్పడం వల్లే వాళ్ళు రెచ్చిపోయి 8 బస్సులు, కొన్ని కార్లు పూర్తిగా ధ్వంసం చేశారని పోలీసులు రిమాండ్ రిపోర్టులో చెప్పారు. భవిష్యత్తులో ఎవరు ఇలాంటి పనులు చేయకుండా ఇలాంటివి చేస్తే శిక్షిస్తారు అనే భయం వాళ్లలో కలగాలనే ప్రశాంత్ని అరెస్ట్ చేశామన్నారు పోలీసులు. ప్రశాంత్ బయట ఉంటే సాక్ష్యాలను తారుమారు చేసే అవకాశం ఉందని అందుకే అరెస్ట్ చేశామని ఆ రిమాండ్ రిపోర్టులో పొందుపరిచారు పోలీసులు. ఇక ఇప్పటికే అరెస్ట్ అయిన ప్రశాంత్ని చంచల్గూడ స్టేషన్ కి తరలించారు. కాగా దానికి సంబంధించి బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు ప్రశాంత్ తరపు న్యాయవాది. కాగా దీనికి సంబంధించి విచారణకు రాగా కోర్టు శుక్రవారానికి వాయిదా వేసింది. అదే ప్రశాంత్ మీద కొన్ని నాన్ బెయిలబుల్ కేసులు కూడా ఉన్నాయి. దీంతో ఇప్పుడు అతనికి బెయిల్ వస్తుందా లేదా అనేది తెలియాల్సి ఉంది. మరి దీనిపై మీరేమంటారు? కామెంట్ చేయండి.